الحمد لله، الحمد لله نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه، ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، وأشهد أن محمدا عبده ورسوله، أرسله بالحق بشيرا ونذيرا. أما بعد، فإن خير الحديث كتاب الله، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها، وكل محدثة بدعة، وكل بدعة ضلالة، وكل ضلالة في النار. قال الله تبارك وتعالى في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء، واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. అన్ని రకాల ప్రశంసలు, అన్ని రకాల పొగడ్తలు సర్వలోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే శోభిస్తాయి. ఆ అల్లాహ్ యొక్క కారుణ్యం ప్రవక్తలందరి మీద వర్షించుగాక. ముఖ్యంగా అంతిమ ప్రవక్త, విశ్వ ప్రవక్తల నాయకుడు, కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి కుటుంబీకులపై, వారి అనుచరులపై వర్షించుగాక. ఆమీన్. గౌరవనీయులైన పెద్దలు, పండితులు మరియు ఇస్లామియా సహోదరులారా, ఈనాటి జుమా ప్రసంగంలో మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సముదాయం అనగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచర సమాజం, వారి ప్రత్యేకతల గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. ఖురాన్ మరియు హదీసు గ్రంథాలలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచర సమాజం యొక్క ప్రత్యేకతలు చాలా తెలుపబడి ఉన్నాయి.
ధార్మిక పండితులు ఇంచుమించు 20 కంటే ఎక్కువ ప్రత్యేకతలు ప్రస్తావించి ఉన్నారు. అవన్నీ ఒకే జుమ్మా ప్రసంగంలో తెలియజేయాలి అంటే వీలు పడదు కాబట్టి వాటిలో నుంచి కొన్ని ముఖ్యమైన ప్రత్యేకతలు మీ ముందర ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వినండి. విన్న తర్వాత మనము ఎంత గొప్ప అదృష్టవంతులమో తెలుస్తుంది ఇన్షాల్లా. చూడండి, ఖురాను గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 3వ అధ్యాయము 110వ వాక్యంలో ఈ విధంగా తెలియజేశాడు. కుంతుం ఖైర ఉమ్మతిన్ ఉఖ్రిజత్ లిన్నాస్, మానవుల కోసం ఉనికిలోనికి తీసుకురాబడిన శ్రేష్ఠ సమాజం మీరు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎవరి గురించి చెప్తున్నారు తెలుసా? మానవుల కొరకు తీసుకురాబడిన శ్రేష్ఠ సమాజం మీరు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎవరిని ఉద్దేశించి ఈ వాక్యంలో చెబుతున్నాడో తెలుసా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచర సమాజం గురించి చెబుతూ ఉన్నారు. కాబట్టి అల్లాహ్ మనందరికీ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతీయులకు, అనుచరులందరికీ ఇచ్చిన ఒక గౌరవం, బిరుదు ఏమిటంటే మనము అల్లాహ్ దృష్టిలో శ్రేష్ఠ సమాజం, ఉత్తమ సమాజం అన్నమాట. ఈ గౌరవం మనం దక్కించుకున్నాం అల్హమ్దులిల్లా. అలాగే మనకు ఉన్న మరొక విశిష్టత ఏమిటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన కొరకు ధర్మాన్ని సంపూర్ణం చేసేశాడు. చూడండి, ఖురాను గ్రంథము 5వ అధ్యాయము 3వ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు, అల్యౌమ అక్మల్తు లకుం దీనకుం వ అత్మంతు అలైకుం నిఅమతి వ రజీతు లకుముల్ ఇస్లామ దీనా. అర్థం ఏమిటంటే, ఈరోజు మీ కొరకు మీ ధర్మాన్ని సంపూర్ణం గావించాను, మీపైన అనుగ్రహాన్ని పూర్తి చేశాను, ఇంకా ఇస్లాంను మీ ధర్మంగా సమ్మతించి ఆమోదించాను. చూడటానికి ఇది ఒక చిన్న వాక్యంలా కనిపిస్తుంది కదా, కానీ ఇది ఎంత గొప్ప వాక్యమో తెలుసా? ఈ వాక్యం ఎంత గొప్పదో తెలియాలంటే ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారి గురించి ఉన్న ఒక ఉల్లేఖనం మీ ముందర ఉంచుతున్నాను చూడండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి తర్వాత రెండవ ధర్మ ఖలీఫా ఎవరండి? ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారు. ఒకసారి ఒక యూద పండితుడు ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారి వద్దకు వచ్చి ఏమన్నాడో తెలుసా? అయ్యా, మీ ఖురాను గ్రంథంలో ఒక వాక్యం ఉంది, ఆ వాక్యము మాకు మా గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చేసి ఉంటే ఆ వాక్యము వచ్చిన రోజుని మేము పండుగ దినంలాగా జరుపుకునే వాళ్ళము అన్నారు.
ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారు ఆశ్చర్యంగా అతని వైపు చూసి, ఏ వాక్యం గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని ప్రశ్నించారు. ఆ వాక్యము వస్తే యూదులు ఆ వాక్యము వచ్చిన రోజుని పండుగ రోజుగా జరుపుకుంటారంట. అంత గొప్ప వాక్యం అది వారి కోసం. ఏ వాక్యం గురించి నువ్వు మాట్లాడుతున్నావు? ఆ వాక్యం వారి గ్రంథంలో లేదంట, మా గ్రంథం ఖురాన్లో ఉందంట ఆ వాక్యం. ఏ వాక్యం గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని ఉమర్ రజియల్లాహు తఆలా వారు ప్రశ్నించినప్పుడు ఆ యూద పండితుడు ఏమన్నాడో తెలుసా? ఇదే వాక్యం తెలియజేశాడు. ఖురానులోని 5వ అధ్యాయము 3వ వాక్యం, మీ కొరకు నేను ధర్మాన్ని సంపూర్ణం చేసేశాను అని అల్లా చెప్పాడు కదా. ఈ వాక్యము మా గ్రంథంలో లేదు, మీ గ్రంథంలో ఉంది. అది మా గ్రంథంలో ఉండింటే దాన్ని మేము పండుగ రోజులాగా జరుపుకునే వాళ్ళము అని చెప్పారు. ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారు దాన్ని ఆయనకు సమాధానం ఇస్తూ ఏమన్నారంటే, ఈ వాక్యము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద ఏ రోజు వచ్చిందో నాకు బాగా గుర్తు ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జుమ్మా రోజు హజ్ సందర్భంలో అరఫా మైదానంలో సహాబాల ముందర ప్రసంగిస్తూ ఉన్నారు. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యం అవతరింపజేశాడు. ఆ వాక్యాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ రోజు మనందరి ముందర వినిపించారు. ఆ రోజు కూడా మనకు పండుగ రోజే. అర్ఫా దినం, జుమా రోజు ప్రవక్త వారు అర్ఫా మైదానంలో ఈ వాక్యము మాకు వినిపించారు. ఆ రోజు నాకు బాగా గుర్తు ఉంది అని చెప్పారు. అంటే అర్థం ఏమిటండి? ధర్మం సంపూర్ణమైపోయింది కాబట్టి సంపూర్ణమైన ధర్మాన్ని కలిగి ఉన్న వ్యక్తులము, అనుచరులము మేము. మా ధర్మం అసంపూర్ణము కాదు. ఇతర వ్యక్తులకు మేము గొప్పగా చెప్పవచ్చు, సంపూర్ణ ధర్మాన్ని ఆచరిస్తున్న వాళ్ళము మేము, మీరు కల్పిత ధర్మాలను ఆచరిస్తూ ఉన్నారు అని. వేరే వారు మా మీద ఆ వేలు ఎత్తి ఈ మాట చెప్పలేరు. యూదులు ఆ మాట చెప్పాలని కోరుకుంటున్నారు. యూదులు ఏమో కోరుకుంటున్నారంటే, మా ధర్మమే సంపూర్ణ ధర్మం, మీరు ఆచరిస్తున్నది కల్పిత ధర్మం అని చెప్పాలనుకుంటున్నారు. కానీ వీలు పడట్లేదు వారికి, చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే వారికి ధర్మం సంపూర్ణమైంది అని గ్రంథంలో వాక్యం లేదు కాబట్టి. అలాగే మిత్రులారా, సంపూర్ణ ధర్మము మనకు అల్లా ఇచ్చాడు. ఇది మనకు అల్లా ఇచ్చిన ఒక గొప్ప వరం. అలాగే మరొక అల్లా తరపున మాకు దక్కిన వరం ఏమిటంటే, అల్లా సుబ్హానహు వ తఆలా మన కొరకు ధర్మంలోని విషయాలు సులభతరంగా మార్చేశాడు. ఎంత సులభతరంగా మార్చేశాడో చూడండి. మనకంటే ముందు గతించిన ఉమ్మతీయులకు, వారి ప్రవక్తల అనుచరులకు నియమాలు చాలా కఠినంగా ఉండేవి. మన కోసం అల్లా సుబ్హానహు వ తఆలా నియమాలు చాలా సులభంగా మార్చి ఇచ్చాడు. ఉదాహరణకు ఒక ఉదాహరణ మీ ముందర ఉంచుతూ ఉన్నాను చూడండి. ఒక ప్రశ్న మీతో అడుగుతూ ఉన్నాను. మనం హమాంకి వెళ్తూ వస్తూ ఉన్నప్పుడు తెలిసి తెలియక మూత్రం యొక్క కొన్ని చుక్కలు మన బట్టల మీద పడిపోతాయి. కొన్ని సందర్భాలలో అనుకోకుండా పడిపోతాయి. అప్పుడు మనం ఏం చేస్తామండి? మూత్రము యొక్క చుక్కలు మన బట్టల మీద పడిపోతే మనం ఏం చేస్తాం? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు ఏమి సమాధానం ఇచ్చారు? ఏమి నిబంధన తెలియజేశారు? నీళ్లతో కడుక్కుంటే శుభ్రమైపోతుంది. అవునా కాదా? అవునా కాదా? మూత్రము పడినా మలినము పడినా ఎక్కడ మూత్రము మలినము పడిందో ఆ ప్రదేశాన్ని నీటితో శుభ్రము చేసుకుంటే ఆ బట్ట శుభ్రమైపోతుంది. ఆ బట్టలో మనము మళ్ళీ ఆరాధన నమాజు చేసుకోవచ్చు. అవునా కాదా? కానీ పూర్వం ప్రజలకు అలాంటి నిబంధన లేదు. పూర్వం ప్రజలకు ఎలాంటి నిబంధన ఎంత కఠినంగా ఉండేది తెలుసా? వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా మలమూత్ర విసర్జనలు చేసుకోవాలి. పొరపాటున వారి బట్టల మీద మూత్రము పడిపోతే ఎంతవరకు మూత్రము అంటుకునిందో అంతవరకు బట్ట కట్ చేసేయాలి, కత్తిరించి పడేయాలి. వారు మళ్ళీ దాన్ని శుభ్రం చేసుకుని వాడేదానికి అనుమతి లేదు. చూసారా? వారికి అలాంటి కఠినమైన నిబంధన ఉండేది. మన కోసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏం చేశాడు? సులభం చేసేసాడు. నీటితో శుభ్రం చేసుకోండి, శుభ్రం అయిపోతుంది అని చెప్పేశాడు కదా. కాబట్టి ఈ విధంగా మనం ఆలోచించుకుంటే మన ఇస్లాము గ్రంథంలోని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచర సమాజం కొరకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ధర్మం యొక్క నియమాలు సులభంగా మార్చి ఇచ్చాడు. అంతేకాదండి, తక్కువ శ్రమతో ఎక్కువ పుణ్యాలు పొందే అవకాశం కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు కల్పించాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక ఉదాహరణ తెలియజేశారు. ఒక వ్యక్తి వచ్చాడంట. ఒక వ్యక్తి వచ్చి ప్రజలతో ఏమన్నాడంటే, చూడండి, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూలి పని చేయటానికి ఎవరైనా ఉంటే రండి, వారికి నేను ఒక కీరాతు కూలి ఇస్తాను అని చెప్పాడంట. వెంటనే యూదులు వచ్చి, మేము చేస్తాము, ఆ ఒక కీరాతు మాకు ఇచ్చేయండి, మేము ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూలి పని చేస్తాము అని చెప్పేసి బాధ్యత తీసుకున్నారు. వారి బాధ్యత ప్రకారము వారికి కూలి ఇవ్వబడింది ఒక కీరాత్. ఆ తర్వాత అదే యజమాని మళ్ళీ అడిగాడు, మధ్యాహ్నము నుండి అసర్ వరకు, సాయంత్రం వరకు, అసర్ వరకు ఎవరైనా కూలి పని చేసే వాళ్ళు ఉంటే రండి, వారికి ఒక కీరాతు ఇస్తాను అని చెప్పగా, క్రైస్తవులు వచ్చి మధ్యాహ్నం నుంచి అసర్ వరకు మేము కూలి పని చేస్తాము, ఆ ఒక కీరాతు మాకు ఇచ్చేయండి అని బాధ్యత తీసుకున్నారంట. మళ్ళీ ఆ యజమాని ఏమన్నాడంటే, అసర్ తర్వాత నుండి మగ్రిబ్ వరకు ఎవరైనా పని చేసే వాళ్ళు ఉంటే రండి, వారికి నేను 2 కీరాతులు ఇస్తాను అని చెప్పాడంట. వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరులైన అనుచర సమాజం ముందుకు వచ్చి ఆ పని బాధ్యత తీసుకున్నారంట. ఇప్పుడు యూదులకు క్రైస్తవులకు కోపం వచ్చేసింది.
ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చాలా ఎక్కువ సమయం, అంత సమయం మేము కష్టపడితే ఒక ఖీరాత్ ఇస్తున్నారు. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు చాలా సమయం, అంత సమయం మేము కష్టపడితే ఒక ఖీరాతు ఇస్తూ ఉన్నారు. మరి వారికేమో అసర్ నుండి మగ్రిబ్ వరకు తక్కువ సమయం, తక్కువ సమయంలో శ్రమించిన వారికి మీరు ఏమో 2 ఖీరాతులు ఇస్తున్నారు, డబల్ కూలీ ఇస్తున్నారు. ఎందుకలా అంటే ఒప్పందం ప్రకారమే ఇస్తున్నాను కదా, ఒప్పందంలో నేను ఏమైనా ధోకా చేశానా మీకు అన్నారు ఆ యజమాని. ఎవరంటే అదే అల్లా సుబ్హాను వ తఆలా. అల్లా సుబ్హాను వ తఆలా మనకు తక్కువ సమయంలో ఎక్కువ పుణ్యాలు సంపాదించుకునే అవకాశం ఇచ్చాడు. ఎందుకో తెలుసా? దాని వెనకాల ఒక బలమైన కారణం ఉందండి. దాని వెనకాల ఒక బలమైన కారణం ఉంది. ఏంటి ఆ కారణము తెలుసా? మనకంటే పూర్వం గతించిన వారు చాలా సంవత్సరాలు బతికేవారు. కొందరు 100 సంవత్సరాలు కాదు, 100 కంటే ఎక్కువ, 150, 200, 250 సంవత్సరాలు బతికారు వాళ్ళు. అలాగే మీరు వెనక్కి వెళితే వెనక్కి వెళితే 950 సంవత్సరాలు బతికిన వాళ్ళు కూడా ఉన్నారు చరిత్రలో. వారి వయస్సు, వారి ఆయుష్ చాలా పెద్దది. మన ఆయుష్ ఎంత అండి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచర సమాజం యొక్క ఆయుష్ వయస్సు ఎంత తెలుసా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక హదీసులో తెలియజేశారు, నా అనుచర సమాజం యొక్క ఆయుష్ 60-70కి మధ్య అని చెప్పేశారు. అంటే 60-70 సంవత్సరాల మధ్యలో మేము వెళ్ళిపోతాం ఈ ప్రపంచం నుంచి. మన ఆయుష్ చాలా తక్కువ. కాబట్టి వారు చాలా సంవత్సరాలు జీవించి ఎక్కువ పుణ్యాలు సంపాదించుకున్నారు. మరి మనకు తక్కువ ఆయుస్సు కదా. అందుకోసం అల్లా సుబ్హానహు వ తఆలా ఏం చేశాడంటే, మన ఆయుస్సు తక్కువ ఉంది కాబట్టి మనకు తక్కువ శ్రమతో ఎక్కువ పుణ్యాలు సంపాదించుకునే అవకాశం కల్పించాడు అని ధార్మిక పండితులు వివరించి ఉన్నారు. ఉదాహరణకు చూడండి, రంజాన్లో లైలతుల్ ఖదర్ ఉంది కదా. లైలతుల్ ఖదర్లో ఒక వ్యక్తి కష్టపడి పుణ్యాలు సంపాదించుకుంటే ఎన్ని పుణ్యాలు వస్తాయండి అతనికి? 1000 నెలల పుణ్యాలు వస్తాయి ఒక్క రాత్రి ప్రయత్నిస్తే. అలాగే కాబతుల్లా, మక్కాలోని కాబతుల్లాలో ఒక్క నమాజ్ ఆచరిస్తే ఎన్ని పుణ్యాలు వస్తాయండి అతనికి? ఒక్క నమాజ్ ఆచరిస్తే 1,00,000 నమాజులు ఆచరించినంత పుణ్యం వస్తుంది కదా. ఆ ప్రకారంగా అల్లా సుబ్హానహు వ తఆలా మనకు తక్కువ శ్రమతో ఎక్కువ పుణ్యాలు సంపాదించుకునే అవకాశం ఇచ్చాడు. ఇది కూడా అల్లా మనకు ఇచ్చిన ఒక గొప్ప అనుగ్రహము, వరము మిత్రులారా. అంతేకాదండి, ఇంకా ఉన్నాయి. అవేమిటంటే అల్లా సుబ్హానహు వ తఆలా జుమ్మా రోజు మా కోసము ప్రత్యేకంగా ఎన్నుకొని సెలెక్ట్ చేసి ఇచ్చాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మనకంటే పూర్వం గతించిన యూదులు శనివారాన్ని ఆరాధనా దినంగా మార్చుకున్నారు. మనకంటే ముందు గతించిన క్రైస్తవులు ఆదివారాన్ని ఆరాధనా దినంగా ఎంచుకున్నారు. వారికి శుక్రవారం తీసుకునే అవకాశం అల్లా ఇవ్వలేదు. యూదులకు కానీ క్రైస్తవులకు కానీ జుమ్మా రోజు శుక్రవారం రోజు ఆరాధనా రోజుగా, ఆరాధనా దినంగా ఎంచుకునే అవకాశం అల్లా వారికి ఇవ్వలేదు.
దాన్ని ప్రత్యేకంగా మన కోసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉంచి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరులమైన మన కోసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా శుక్రవారాన్ని ఆరాధనా దినంగా ఇచ్చాడు. కాబట్టి ఈ జుమా రోజు దక్కించుకున్న మేము ఇది అల్లాహ్ తరపున పొందిన వరం అని గమనించాలి మిత్రులారా. ఇక ప్రపంచంలో దక్కించుకున్న కొన్ని వరాలు తెలుసుకున్నాము కదా. పరలోకంలో కూడా మనకు కొన్ని వరాలు దక్కుతాయి, అవి చాలా గొప్పవి. ఇంకా ప్రపంచంలో దక్కిన వరాల కంటే పరలోకంలో మనకు దక్కే వరాలు అవి చాలా పెద్దవి, చాలా గొప్పవి. అవి కూడా తెలుసుకుందాం ఇన్షాల్లా, ముక్తసరిగా, క్లుప్తంగా ఇన్షాల్లా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి శ్మశానానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉన్నారు. వస్తూ వస్తూ దారిలో ఏమంటున్నారంటే, నా సహోదరులను చూడాలి అని నాకు ఆశ ఉంది అన్నారు. సహాబాలు ఏమన్నారంటే, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీ సహోదరులం అంటే మనమే కదా, మీ ముందర మేము ఉన్నాము కదా అన్నారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారో తెలుసా? లేదు లేదు, నేను మీ గురించి చెప్పట్లేదు. నా సహోదరులు అంటే వారు నా తర్వాత, అంటే ప్రవక్త వారు మరణించిన తర్వాత, నా తర్వాత ప్రపంచంలో పుడతారు, నన్ను విశ్వసిస్తారు, నన్ను ఆచరిస్తారు, వారిని నేను చూడాలి అని, వారిని కలుసుకోవాలి అని నేను ఆశపడుతున్నాను అన్నారు. సహాబాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ప్రశ్నించారు, ఓ దైవ ప్రవక్త, మీరు మరణించిన తర్వాత ఈ ప్రపంచంలో పుట్టే విశ్వాసులు వారిని మీరు రేపు పరలోకంలో ఎలా గుర్తుపడతారండి? ప్రపంచంలో చూసిన వారిని ప్రపంచంలో చూసిన వారిని గుర్తుపట్టేయవచ్చు పరలోకంలో కూడా. చూడని వారిని ఎలా గుర్తుపడతారు? వీరు మీ అనుచరులు అని ఎలా గుర్తుపడతారు అక్కడ పరలోకంలో అని సహాబాలు అడిగినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అక్కడ నేను చాలా సులభంగా నా అనుచరుల్ని, నా సహోదరుల్ని గుర్తుపట్టేస్తాను. ఎలాగంటే, ఎవరైతే వుజూ చేస్తారో వుజూ చేసేటప్పుడు వారి శరీర భాగాలు ఎంతవరకు అయితే తడుస్తాయో అంతవరకు రేపు పరలోకంలో ప్రకాశిస్తూ మెరుస్తూ ఉంటాయి. వారి అవయవాలు మెరుస్తూ ఉంటే, ప్రకాశిస్తూ ఉంటే అది చూసి నేను గుర్తుపట్టేస్తాను, ఇతను నా ఉమ్మతి, ఇతను నా అనుచరుడు అని చెప్పారు. అల్లాహు అక్బర్. ఎలాగైతే నల్ల గుర్రాల మధ్య ఒక తెల్లటి గుర్రాన్ని గుర్తుపట్టడం సులభమో, అలాగే ప్రపంచంలో ఉన్న జనాభా మధ్య నా అనుచరుల్ని గుర్తించడానికి అంతే సులభంగా నేను గుర్తించేస్తాను. హౌజ్ కౌసర్ వద్ద నిలబడి వారిని నేను స్వాగతం పలుకుతాను అన్నారు. అల్లాహు అక్బర్. చూసారా, రేపు పరలోకంలో ఎంతవరకు అయితే మేము వుజూ చేసేటప్పుడు మన శరీరాన్ని తడుస్తూ ఉన్నామో అంతవరకు మా శరీర అవయవాలు మెరుస్తాయి. ఇది మనకు రేపు దక్కే వరం అండి, ఇది రేపు మనకు దక్కే గౌరవం. అలాగే ఇంకా ఉన్నాయి చూడండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మేము ప్రపంచంలో అందరికంటే లాస్ట్లో చివర్లో వచ్చాం, పరలోకంలో ప్రతి చోట అందరికంటే ముందు ఉంటాము అన్నారు.
అంటే అర్థం ఏమిటండి? ప్రవక్త వారు ఏమంటున్నారు? మేము ప్రపంచంలో క్రమంగా చూస్తే అందరికంటే లాస్ట్లో వచ్చాం, అందరికంటే చివర్లో వచ్చాం. అందరూ ప్రవక్తలు మనకంటే ముందు వచ్చి వెళ్ళిపోయారు ఇక్కడ ప్రపంచంలో. రేపు పరలోకంలో మాత్రము ప్రతి చోట ప్రతి సందర్భంలో అందరికంటే ముందు మేమే ఉంటాము అన్నారు. ఎక్కడెక్కడ? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, రేపు పరలోకంలో లెక్కింపు మొదలవుతుంది. లెక్కింపు జరిగే సందర్భంలో అందరికంటే ముందు లెక్కింపు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరుల లెక్కింపు జరుగుతుంది. అల్లాహు అక్బర్. లెక్కింపు ముందు ఎవరు జరుగుతుందండి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతీయులది, అనుచరులది జరుగుతుంది. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నరకం మీద ఒక దారిని ఉంచాడు, దానిని పుల్సిరాత్ అంటారు. అది రంపము కంటే, కత్తి కంటే పదునైనది, వెంట్రుక కంటే సన్నదైనది. దాని మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. అయితే పుల్సిరాత్ మీద దాటుకునే వాళ్ళు ప్రథములు ఎవరు? అందరికంటే ముందు ఎవరు ఆ మార్గాన్ని దాటుతారు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరులు. అల్లాహు అక్బర్. ఇక ఆ తర్వాత స్వర్గ ప్రవేశం ఉంది. స్వర్గంలో ప్రవక్తల తర్వాత అనుచరుల గురించి మాట్లాడటం జరుగుతూ ఉంది. స్వర్గంలో ప్రవేశించే ఉమ్మతీయులు అనుచరులు ఎవరంటే అందరికంటే ముందు స్వర్గంలో ప్రవేశించే వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతీయులు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరులు. అల్లాహు అక్బర్. అందరికంటే ముందు లెక్కింపు మనదే జరుగుతుంది. అందరికంటే ముందు మనమే పుల్సిరాత్ని దాటుకుంటాము ఇన్షా అల్లా. అందరికంటే ముందు మనమే స్వర్గంలోకి ప్రవేశిస్తాము ఇన్షా అల్లా. ఇది రేపు పరలోకంలో మనకు దక్కే గౌరవం. అంతేకాదు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, స్వర్గానికి ప్రవేశించటానికి ప్రజలు నిలబడతారు పంక్తుల్లో, వరుసగా క్యూలో నిలబడతారు. ఎన్ని పంక్తులు ఉంటాయి, ఎన్ని లైన్లు ఉంటాయి తెలుసా? 120 లైన్లు, 120 పంక్తులు ఉంటాయి. వరుసగా నిలబడతారు. ఒక్కొక్క లైన్లో కోట్ల మంది కోట్ల మంది ఉంటారు. ఎన్ని వరుసలు ఉంటాయండి? 120 వరుసలు ఉంటాయి. 120 వరుసల్లో ప్రపంచం మొదలైనప్పటి నుండి పరలోకం వచ్చినంత వరకు ఎంతమంది పుట్టి భూమి మీద మరణించారో వారిలో స్వర్గవాసులందరూ కూడా నిలబడి ఉంటారు. ఆ 120 వరుసల్లో నుంచి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతీయులు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరులు ఎన్ని వరుసల్లో ఉంటారో తెలుసా? గెస్ చేయండి ఒకసారి చూద్దాం. 1,24,000 మంది ప్రవక్తలు వారి అనుచరులు గతించారండి భూమి మీద.
వారందరిలో నుంచి 120 వరుసల్లో నుంచి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతీయులు అనుచరులు ఎన్ని వరుసల్లో ఉంటారో తెలుసా? 80 వరుసల్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరులు ఉంటారు. మిగతా ప్రవక్తలు అందరి అనుచరులు కలిపితే కూడా 40 వరుసలే. అల్లాహు అక్బర్. ప్రవక్తలు అందరి ఉమ్మతీయులు కలిపితే 40 వరుసలు, కేవలం ఒక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతీయులు అనుచరులు 80 వరుసల్లో నిలబడి ఉంటారు. వారందరూ స్వర్గంలోకి ప్రవేశిస్తారు. స్వర్గంలోకి ప్రవేశించిన తరువాత అక్కడ చూస్తే సగము కంటే ఎక్కువ స్వర్గవాసులు కేవలం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతీయులే అనుచరులే ఉంటారు. అల్లాహు అక్బర్. ఇది మనం ఎంత అదృష్టవంతులమో తెలిపే గొప్ప విషయం మిత్రులారా. దానికంటే గొప్ప విషయం చెప్పనా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, నా అనుచర సమాజంలో నుంచి 70,000 మంది లెక్కింపు లేకుండా స్వర్గానికి వెళ్ళిపోతారు. ప్రతి 1000 మందితో పాటు మళ్ళీ 70,000 మంది స్వర్గానికి వెళ్తారు. ఇంకా లెక్కింపు చేసుకుంటే లక్షల్లో కోట్లలో వెళ్ళిపోతుంది సంఖ్య. అంతమందిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా లెక్కింపు లేకుండా స్వర్గానికి పంపించేస్తాడు. ఇంకా ప్రవక్త వారు చెప్పారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంతమందిని పంపించడమే కాకుండా మళ్ళీ 3 సార్లు 3 సందర్భాలలో వెళ్ళిపోండి మీరు కూడా లెక్కింపు లేకుండా స్వర్గానికి అని పంపించేస్తాడంట. ఎంత గౌరవం అండి! అలాంటి గౌరవాలు దక్కించుకున్న వాళ్ళము మేము. అయితే ఆ గౌరవం మనకు దక్కాలి అంటే మనము నిజమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరుల్లాగా వారి అడుగుజాడల్లో ఈ ప్రపంచంలో జీవించుకోవాలి. అల్లాతో నేను దువా చేస్తూ ఉన్నాను, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క నిజమైన అనుచరుల్లాగా వారి అడుగుజాడల్లో నడుచుకునే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. అఖూలు ఖౌలి హాజా అస్తగ్ఫిరుల్లాహ లీ వలకుం వలిసాయిరిల్ ముస్లిమీన ఫస్తగ్ఫిరూహు.